వీళ్ళు నా దోస్తులు.
వీళ్ళేనా ఇంకా ఎవరన్నా దోస్తులున్నారా?
ఆ మస్తు మంది దోస్తులున్నారు, కానీ నా తోక పట్టుకొని తిరిగేటోళ్ళు వీళ్ళు ముగ్గురే. వీళ్ళు నా దోస్తులు.
వీళ్ళేనా ఇంకా ఎవరన్నా దోస్తులున్నారా?
ఆ మస్తు మంది దోస్తులున్నారు, కానీ నా తోక పట్టుకొని తిరిగేటోళ్ళు వీళ్ళు ముగ్గురే.
హలో
హలో
హలో,
ఏమ్మా వినిపిస్తుందా నా మాట మీకు?
ఆ వినిపిస్తాను దౌలండి, రావు నెంబర్ ఇది.
రాంగ్ నెంబర్ కాదమ్మా, మీరు ఓలేటి లక్ష్మి గారేనా?
ఆ
ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది?
నేదుండి కేకేస్తాను. లక్ష్మి, ఓ లక్ష్మి, ఫోన్ వచ్చింది కదా, ఉండండి వస్తాను రా.
అలాగే మేడం.
ఓలమ్మోలమ్మా, అయితే పెత్తనం అంతా తమరిదేనమాట.
యా.
భూమికి జాండుంటే నౌకరోడు అనుకున్నాను.
నానే అలాగే అనుకున్నాను. ముక్కు కింద నత్తెట్టుకుని మూకులాగా అటు ఇటు తిరుగుతుంటే ఆకులు ఎత్తేసేదని.
ఓలమ్మా.
సంధ్య, ఇవాళ నువ్వు మస్తు అందంగా ఉన్నావు.
కొంచెం మేకప్ ఎక్కువైంది. మేకప్ తీస్తే సత్తడు కొడుకు.